మహిళామణులందరికీ, సోదరీమణులందరికీ ప్రత్యేకంగా happy womens day అని చెబుతూ నేను ఈ లైవ్ చేస్తున్నాను. అంత మెల్లగా, మెత్తగా, శృతి మెత్తగా, పిల్ల గోదావరిలా మాట్లాడదలుచుకోలేదు నేను. అలా మాట్లాడడానికి సమయం దాటిపోయింది. సమయం లేదు మిత్రమా అన్నట్టుగా తయారైంది. ఎందుకనంటే ఆడదానివి నీకేం తెలుసు అని ఎవరైనా అంటే అంటే ఏంటి? చిన్నప్పటి నుంచి చనిపోయేంత వరకు ఎవరో ఒకరు అంటూ ఉంటారు. చిన్నప్పుడు నాన్న అంటే, అన్నయ్య అంటే, పెద్ద అయిన తర్వాత, పెళ్ళైన తర్వాత ఏదో భర్త గారంటే, ఆ తర్వాత ఆఫీసుల్లోనూ ఎక్కడో జాబ్ చేస్తే బాసు గారంటే, పెళ్ళైన తర్వాత పిల్లల్ని కన్న తర్వాత, పిల్లలు పెద్ద అయిన తర్వాత, పెద్దయిన టీనేజ్ పిల్లలంటే, ఆ తర్వాత మళ్ళీ టీనేజ్ పిల్లలకి పెళ్ళిళ్ళు అయిన తర్వాత కొడుకు కోడలు కంబైన్డ్గా అంటే, మనవడు కూడా వచ్చంటే, వృద్ధాప్యంలో కూడా ఆడదానివి నీకేం తెలుసు అని ఎవరైనా అంటే గుర్తుంచుకోండి, ఏడవకండి, బాధపడకండి, ఆవేదన చెందకండి, ఆర్గ్యూ చేయకండి, నా బతుకింతే అని కుంచుకుపోకండి. ఏం చేస్తారంటే ఏమీ చేయకండి, వాళ్ళని వదిలేయండి, నీ గురించి ఆలోచించు. ఒక్కసారి ఆడదానివి నువ్వు అన్నప్పుడు దాన్ని వెపన్గా తీసుకో, దాన్ని ఒక కసి, జీవితంలో నిరూపించుకోవాలి అనే కసిగా, ఈ పగలు ప్రతీకారాలు అంటారు కదా, అలా చేసుకోండి. నన్నంటావా, నన్నే అంటావా అని ఆర్గ్యూ చేయకండి, నన్నంటావా అని కన్నీరు కార్చకండి. మరేం చేయాలి? Have some aim. ఏదో ఒక ఎయిమ్ పెట్టుకో. ఇక్కడ ఎయిమ్ అంటే ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు అయిపోవడాలు కాకపోవచ్చు, కార్పొరేటరు, గ్రామ సర్పంచ్, ఎమ్మెల్యేనో, ఎంపీలు అయిపోవడాలు కాకపోవచ్చు. నీకంటూ ఒక ఎయిమ్ పెట్టుకో. ఎస్, నిరూపించుకుందాం. ఒకసారి కనుక మనం నిరూపించుకోవడం మొదలు పెడితే మన మాట కాదు, మన చేత అవతల వ్యక్తికి చెంప దెబ్బలా ఉండాలి. అంతే తప్ప బాధ వద్దు, అలానే మన మీద మనకి ఆత్మ న్యూనత వద్దు. మరి ఏం చేయాలి? సాధారణంగా ఆడదానివే నువ్వు, ఆడదానివి నీకేం తెలుసు అని అనడానికి గల కారణాలు ఈ పురుష ఆధిక్య ప్రపంచంలో, పితృస్వామ్య ప్రపంచంలో ఎందుకు వచ్చాయో ఒక్కసారి పక్కన పెడదాం.
కానీ వన్ థింగ్ is sure, ఈ రోజునే డిసైడ్ అవ్వండి. 8వ తారీఖున డిసైడ్ అవ్వండి. మార్చి 8వ తారీఖున డిసైడ్ అవ్వండి. నేను సరదాగా చెప్పేది ఇదేమీ మార్చి 8కిను అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఏర్పడడానికి సంబంధం లేదు. 1 అనే అంకెని కిందకి రాస్తాం, 2 అనే అంకెని కిందకి రాస్తాం, 3 అనే అంకెని కిందకి రాస్తాం, 4 కానీ 5 కానీ 6 కానీ 7 కానీ 9 కానీ అన్ని పైన స్టార్ట్ అయ్యే కిందకి రాస్తాం. ఒక 8 మాత్రమే పైన రాయడం మొదలుపెట్టి కిందకి వచ్చి అధపాతాళానికి వచ్చి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి పైకి రాస్తాము. 8 అనే అంకెను చూస్తేనే పైన స్టార్ట్ చేయి కిందకు వచ్చి మళ్ళీ పైకి వెళ్ళడం తెలుస్తుంది. అన్ని అంకెలు పైన స్టార్ట్ అయ్యి కిందకి వెళ్ళి ఆగిపోతున్నాయి, కానీ 8 పైన స్టార్ట్ అయ్యి కిందకు వచ్చి మళ్ళీ పైకి వెళుతుంది. అందుకని మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఈ 8కి దానికి సంబంధం లేదు. కానీ ఈ సందర్భంగా అర్థం చేసుకోవాల్సిందే, మహిళని ఒకప్పుడు చాలా ఎత్తులో కూర్చోపెట్టిన ఇదే సమాజం క్రమంగా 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 పాతాళానికి తొక్కేసి అక్కడ ఆపేస్తే, నువ్వు తొక్కి నారతీసి అక్కడి నుంచి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి పైకి ఎదగచ్చని 8ని చూస్తే నాకు అనిపిస్తుంది. అందుకని ఓ మహిళ, నువ్వు ఇవాళ అర్జెంటుగా తీసుకోవాల్సిన ఒక తీర్మానం ఏంటంటే ఎదగాలని కోరుకోవడం. ఎదగడం అనేది డబ్బులో మాత్రమే కాకపోవచ్చు, జ్ఞానంలో కూడా అవ్వచ్చు. పుస్తకాలు చదువు, కుదరలేదా పేపర్ చదువు. ఉదయమే లేచి అందరు ఏదో ఇంటి పనులు ఉన్న వాళ్ళైతే పంపించేసిన తర్వాత ఒక మంచి కొటేషన్ చదువు, ఒక మంచి నీ పాట వస్తే పాడు, చిన్న డ్యాన్స్ వస్తే చేసుకో, ఏదైనా అల్లికలు అంటే అల్లికలు అంటే ఏమైనా ఉంటే చెయ్యి, మొక్కల్ని అందంగా పెంచడం. నేను మాట్లాడుతున్నది కొన్ని ఉదాహరణలు మాత్రమే. నీలో ఉన్న అభిరుచి అంటాం దాన్ని. ఆ అభిరుచిని అలవాటుగా, ఆ అలవాటుని ఒక ప్రతిభా గుణంగా మార్చుకోమని చెబుతున్నాను నేను. అందులో ఇవాళ టెక్నాలజీ వచ్చిన తర్వాత నువ్వు యొక్క అనేకమైన భావాల్ని ప్రపంచానికి తెలియచేయచ్చు. కేవలం నీ భావాలను మాత్రమే కాకుండా నీ హావభావాల్ని కూడా, అంటే నువ్వే వీడియోలు పెట్టవచ్చు. ఇవాళ ఎంతమంది లేరు, నాకు తెలిసిన చాలామంది తమ జీవిత అనుభవాల నుంచి చెబుతున్నారు. ఇవాళ మీకు తెలిసినో లేదో, సెలబ్రిటీల కన్నా సామాన్యుల మాటకే ఎక్కువ వాల్యూ ఉంటుంది ఇవాళ. కావాలంటే గమనించండి, సెలబ్రిటీలు అయిపోయారు. అందులో మీరు సెలబ్రిటీ కాకపోతే ఇంకా ఆనందంగా ఉండండి. అయినా సెలబ్రిటీ అంటే ఏంటి? ఇంటికి నువ్వు కన్నక ఒక వెన్నెముక అవుతుంటే సెలబ్రిటీయే.
పిల్లలకు ఒక ఆదర్శమైన అమ్మని అవుతుంటే సెలబ్రిటీయే. మా ఆవిడ నాకన్నా తెలివైందని మగాడెప్పుడు అనుకోడు నువ్వు అనుకుంటున్నావేమో, కాదు. ప్రతి భర్తకి తెలుసు ఈ భార్య నాకన్నా తెలివైందని. కాకపోతే పైకి ఎక్స్ప్రెస్ చేయకపోవచ్చు. లేదా ఈ వాటి నుంచి కొన్ని విషయాలలో మనల్ని మనమే మనం చేసుకునే కొన్ని, అందులో ఒక 5 పాయింట్లు చెప్పి నేను ముగించాలనుకుంటున్నాను. అందులో ఒకటి, హౌస్ వైఫ్ అయితే కనుక ఎవరైనా మిమ్మల్ని ఏం చేస్తారు మీరు అని అడిగితే, ఖాళీ అండి, హౌస్ వైఫ్ నండి అని మాత్రం చెప్పద్దు. ఆ హౌస్ వైఫ్ బదులు హోమ్ మేకర్ చెప్పినా, హోమ్ డాక్టర్ చెప్పినా, హోమ్ ఆర్కిటెక్ట్ చెప్పినా, హోమ్ ఇంజనీర్ చెప్పినా ఖాళీ అండి హోమ్ మేకర్ని అనద్దు. ఖాళీ కాదు, ఉదయం నుంచి రాత్రి వరకు ఇంటి కోసం కష్టపడడం అనేదేమీ అత్యంత ఏదో మామూలు కాదు, అత్యంత సాహసోపేతమైంది. అందుకని దయచేసి మళ్ళీ చెప్తున్నాను, హౌస్ వైఫ్ని ఖాళీ అని అనకు, గర్వంగా చెప్పు, I'm housewife. నేను అన్నం పెడుతుంటే, అన్నం వండి పెడుతుంటే ఇంట్లో వాళ్ళందరూ తింటుంటే వాళ్ళ వాళ్ళ వర్కులు చేయగలుగుతున్నారు. మగాడి కన్నా స్త్రీ తక్కువ కాదు, ఆ మాటకు వస్తే స్త్రీ కన్నా మగాడు ఎక్కువ కాదు. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అనేది దాని అర్థం లేని పని. అందుకని హౌస్ వైఫ్లు ఎవరైనా ఈ మాటలు వింటుంటే దయచేసి ఫస్ట్ డిసైడ్ అవ్వండి. ఏంటంటే నేను హౌస్ వైఫ్ నుండి ఖాళీ అండి అనకు, ఖాళీ కాదు. ఇంకా 2, హౌస్ వైఫ్ అనేది ఆత్మన్యూనత అనుకోకు. ఆ మాటకు వస్తే ఆడదాని కాబట్టి ఆత్మన్యూనత అనుకోకు. ఆ మాటకు వస్తే నల్లగా ఉన్న, పొట్టిగా ఉన్న, మొటిమలు వచ్చి ఉన్న, జుట్టు తెల్లబడిపోయినా, సన్నగా ఉన్నా, అందంగా లేకపోయినా, బక్కగా ఉన్నా, పలచగా ఉన్నా, అసలు ఎలా ఉన్నా నిన్ను నువ్వు ప్రేమించుకో. మనల్ని మనం ప్రేమించుకోకపోతే ఎవ్వరూ మనల్ని ప్రేమించుకో. నేనైతే ఏమంటానంటే మనల్ని మనం ప్రేమించుకోవడం పక్కన పెట్టి ముందు మనల్ని మనం గౌరవించుకోవాలి, రెస్పెక్ట్ ఇచ్చుకో. Yes, I'm housewife, respect ఇచ్చుకో. Yes, I'm fulfilling my duties, respect ఇచ్చుకో. మూడోది, దయచేసి చేతులు దండం పెట్టి చెప్తున్నాను, ఇతరుల రీల్స్ని, ఇతరుల యొక్క అనవసరమైన మన మెదడుకు పదును ఇవ్వని, మన హృదయానికి వికసనం ఇవ్వని, మన మనసుకి ఒక ఆనందాన్ని ఇవ్వని, మన గుండెకి బలాన్ని ఇవ్వని ఏ వీడియో చూడొద్దు, ఏ పోస్టు చూడొద్దు. అది ఫేస్బుక్ అయినా, వాట్సప్ అయినా, లేకపోతే కనుక ఇన్స్టా అయినా, అది ఏ ఉన్నాయి కదా ఏమైనా, మిషో అయినా, గుషో అయినా, మరొకటైనా. నేను 4 పదాలు చెప్పాను అక్కడ. గుండెకి ధైర్యాన్ని ఇచ్చేదై ఉండాలి, మనసుకి వికసనాన్ని ఇచ్చేదై ఉండాలి, హృదయానికి ఆనందాన్ని ఇచ్చేదై ఉండాలి, మెదడుకు పదునిచ్చేదై ఉండాలి. ఎవరో 4 డ్యాన్సులు చేస్తే ఆ డ్యాన్సుల వీడియోలు నువ్వు చూస్తే ఏం లాభం?
ఎవరో ఒక హౌజు, ఒక ఇంట్లో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఏవో కొన్ని ఏవో అంటారు, రీల్స్ ఏవో చేస్తారు, అందులో కామెడీ ఉండుండవచ్చు, సమాజాన్ని చెప్పేది ఉండుండవచ్చు. అయినా వద్దు, కాదు, ఎంటర్టైన్మెంట్ చూడొద్దు, ఎంటర్టైన్మెంట్ వద్దంటం లేదు నేను. జీవితాన్ని సిన్సియర్గా తీసుకున్న వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ పనిలో ఉంటుంది, పనే వర్క్ is worship అవుతుంది, పనే రిలాక్సేషన్ ఇస్తుంది. ఇక 4, ఏ పని బాధతో చేయి, ఇన్వాల్వ్ అవి చేయి. వంట వండుతుంటే వంటలో లీనమవ్వాలి, ఆఫీసులో పనిచేస్తుంటే పనిలో లీనమవ్వాలి. ఇంకా ఐదవది వెరీ ఇంపార్టెంట్, స్కిల్స్ అప్గ్రేడేషన్. ఇవాళ ప్రపంచమంతా నీకే స్కిల్స్ తెలుసు అనే దాని ఉంటుంది. స్కిల్స్ అంటే దయచేసి అదేదో ప్రత్యేకంగా ias officer, IPS officer, group 1 officer, లేకపోతే ఎక్కడికి బ్యాంక్ ఎంప్లాయో మరొకరో మరొకరో అవేం కాదు నేను మాట్లాడుతుంది. మ్యాథమెటిక్సో, ఫిజిక్సో, కెమిస్ట్రీయో, బయాలజీయో, జువాలజీయో అవి కాదు నేను మాట్లాడుతుంది. చాలా సింపుల్ విషయాలు. మన ఇంట్లో ఉన్న పోపుల సామాన్లో ఉన్న జీలకర్ర, మెంతులు, ఆవాలు, వాటిలో ఔషధ గుణాలని ఈనాడు, నమస్తే తెలంగాణ, సాక్షి, ఆంధ్రజ్యోతి లాంటి పేపర్లలో వస్తాయి. వాటిని చదివినప్పుడు కట్ చేసి పెట్టుకో. ఎప్పుడో ఎక్కడో ఒక టెంపుల్ గురించి ఎవరో ఆర్టికల్ వస్తుంది, కట్ చేసి పెట్టుకో. ఓ ఝాన్సీ లక్ష్మీబాయి గురించో, ఓ ఆరుట్ల కమలాదేవి గురించో, ఒక చాకలి ఐలమ్మ గురించో, ఒక తాడి శకుంతల గురించో, ఒక తాడి నాగమ్మ గురించో ఒక అత్యద్భుతమైన ఆర్టికల్ వస్తుంది, కట్ చేసి పెట్టుకో. తమ జీవితాల్లో స్త్రీమూర్తులు ఏ విధంగా తమకు ఉన్న ప్రతిభను అత్యంత గొప్పగా అగణితమైన ప్రతిభగా వాళ్ళు వెళ్ళిన విధానాన్ని తెలుసుకో, అవి నేర్చుకో. అవి ఎక్కడైనా ఉపన్యాసాల్లో చెప్పు. ఉపన్యాసాలు అంటే 100 మంది అక్కర్లేదు. ఓ పెళ్ళికి వెళ్ళినప్పుడు నలుగురితోటి మాట్లాడినప్పుడు క్లాసు పీకమంటలేదు నేను, కానీ సందర్భం వచ్చినప్పుడు మంచి మాట చెప్పు. నలుగురు పిల్లలు, మీ కాలనీలో ఉన్న నలుగురు పిల్లల్ని కాస్త కూర్చోబెట్టి నాలుగు మంచి మాటలు చెప్పు. ఎక్కడ చెప్పబోతే ఇలా వీడియో రూపంలో చెప్పు. రోజుకు ఒక చిన్న గుప్పెడు బియ్యం పక్కన పెడితే నెల అయ్యేసరికి అనాథ ఆశ్రమానికి ఇవ్వవచ్చు. మన ఇళ్లల్లో ఉన్న పాడైపోయిన బట్టల్ని, మన పిల్లల బట్టల్ని, మన బట్టల్ని, మొగుడు గారి బట్టల్ని, అత్తగారి బట్టల్ని, మామగారి బట్టల్ని, కోడలు గారి బట్టల్ని, బట్టలన్నింటినీ పక్కన పెట్టి ఒక అనాథాశ్రమానికి ఇస్తే, లేదా ఎవరికైనా ఉపయోగపడేలా ఇస్తే వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పు. ఇంట్లో వినట్లేదనుకో, వినకపోయినా చెయ్యి. ఏ మగాడైనా ఏ ఇంట్లో వాడైనా గుర్తుంచుకో, ఫస్ట్ రెసిస్ట్ చేస్తారు, వద్దంటారు. నువ్వు ఏడవడం మొదలు పెడితే ఓకే అంటారు. నువ్వు ఆర్గ్యూ చేయడం మొదలు పెడితే వాడు వదిలేస్తారు, లేదా తిరిగి ఆర్గ్యూ చేస్తారు. ఇవేమీ కాకుండా సైలెంట్గా నీ పని చేసుకుంటూ పో. ఇంటికి నష్టం కలిగించినప్పుడు, ఇంటి ఆర్థికానికి నష్టం అంటే ఫైనాన్షియల్స్కి నష్టం కలిగించినప్పుడు, ఇంటి పనులలో నువ్వు ఉంటున్నప్పుడు కావలసినవన్నీ నువ్వు చేస్తూ ఉంటున్నప్పుడు, I repeat, ఇంతకన్నా ఏం కావాలి? అందుకని ఎప్పుడూ కూడా మంచి పని చేసేటప్పుడు ఎవ్వరూ కూడా ఎంకరేజ్ చేయరు. అసలు ఎంకరేజ్ చేయాలని కోరుకోకబ్బా. ఇది గృహిణులకు మాత్రమే వర్తించాలని మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది, కానీ నిజానికి ఆఫీసులో అయినా అంతే, ఎక్కడైనా వర్తించేదే. కాకపోతే ఎక్కువగా గృహిణులకి నేను చెప్పాలనుకున్నాను కాబట్టి ఈ కోణంలో చెప్తాను. ఆఫీసుల్లో మాత్రం have that dignity, have that opportunity, have that sharpness, have that skills, learn the skills. రోజు రోజుకి స్కిల్స్ని డెవలప్ చేసుకుందాం. మనం ఏ ఆఫీస్లో ఉన్నామో అది మగాళ్ళకైనా పనిచేస్తుంది, ఆడవాళ్ళకైనా పనిచేస్తుంది. అంటే మనల్ని చులకనగా చేసే ఏ వ్యక్తికైనా, ఆడదానివి నువ్వు అన్న ఏ వ్యక్తికైనా ఏమీ చెప్పొద్దు, చేసి చూపించు అని చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. మనం ప్రూవ్ చేసుకోవడం ఇంపార్టెంట్ అని చెప్పడం నా ఉద్దేశం. అందుకని వివిధ కారణాల వల్ల మహిళల్ని తరాలుగా అణచివేసిన పురుషస్వామ్య పితృస్వామ్య సమాజంలో ఓ పక్కన ఆత్మన్యూనతోటి కుంచుకుపోయేలాగా మనల్ని మనం కాకుండా ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో, తెగువతో మనం కనుక అడుగులు ముందుకేయగలిగితే, నా చిన్నప్పుడు ఏదో పాట వినేవాడిని యాక్చువల్గా, మగువ తెగువ చూపాలి అంటే స్త్రీ ధైర్యంగా అడుగులు ముందుకేయాలి. అందుకని మీరు పచ్చళ్ళు పెట్టుకుంటారా, అమ్ముతారా, అంటే కర్రీ పాయింట్ పెడతారా, హోటలే పెడతారా, బ్యూటీ పార్లర్ పెడతారా, ఏదైనా ఒక బ్యాంక్ జాబ్ సంపాదించుకుంటారా, కానిస్టేబుల్ అవుతారా, ias ఆఫీసర్ అవుతారా, ఐపీఎస్ ఆఫీసర్లు అవుతారా, లేకపోతే మెడిసిన్స్ అవుతారా, ఇంజనీరింగ్ అవుతారా, సాఫ్ట్వేర్ అవుతారా, మీరే ఒక కంపెనీ పెడతారా, మీరే స్టార్టప్ పెడతారా, మీరు టీచర్ అవుతారా, లెక్చరర్ అవుతారా, అడ్వకేట్ అవుతారా, ఏమీ కాకపోతే, ఇవేమీ కాకపోతే నీ జీవితాన్ని పునర్నిర్మించుకునేందుకు నిన్ను నువ్వు ఒక అత్యద్భుతమైన వ్యక్తిత్వానికి సంపాదించుకుంటావా? అన్నిటికన్నా మించి గొప్ప హౌస్ వైఫ్, ఒక అత్యద్భుతమైన మదర్, ఒక అత్యద్భుతమైన వైఫ్. ఇవన్నీ ఇవాళ పురుషులకు సంబంధించింది కాకపోవడం వల్ల నేను స్త్రీమూర్తులు చెప్తున్నాను. కానీ పురుషులకు ఒక మాట చెప్పి నిజానికి ఉమెన్స్ డే నాడు చెప్పాల్సింది ఆడవాళ్ళకి కాదు, నిజానికి మగవాళ్ళకి. కానీ నేను ఇంతకుముందు ఆ వీడియోలు కూడా చేయడం వల్ల ప్రత్యేక సందర్భం కాబట్టి మగాళ్ళల్లారా ఏ వ్యక్తిని కించపరచొద్దు. కులం, మతం, ప్రాంతం, వయస్సు ఇలాంటి వాటి పేరు మీద కించపరచొద్దు.
స్త్రీ పురుష భేదం మీద ఆధారపడి అస్సలు కించపరచొద్దు. స్త్రీని తక్కువ చేసి చూడొద్దు. చూసే హక్కు నీకు లేదు. ఆ మాటకొస్తే ఏ వ్యక్తిని తక్కువ చేసి చూసే హక్కు ఎవ్వరికీ లేదు. అందుకని సమాజం అన్న తర్వాత అనేకమైన అంశాలలో ఉండే అసమానతలను అర్థం చేసుకుంటూ వాటికి సమానత్వం వైపు తీసుకెళ్ళగలిగిన ఒకానొక అత్యద్భుతమైన తనాన్నే నా దృష్టిలో జీవన వికాసం అంటారు. అలాంటి జీవన వికాసాన్ని సముపార్జించుకోవాలని కోరుతూ ఆల్ the best.